టీ తీసుకోండి అత్తయ్య గారు.
ఏమైనా కోడలా, నువ్వు చాలా అదృష్టవంతురావే. ఎందుకంటే నాలాంటి మంచి అత్తగారు దొరికిన. అదే మిగతా అత్తగారులు చూడు, కోడల్ని రాసి రంపాలు పెడుతున్నారు. అదే నువ్వు చూడు, ఇంట్లో అంత పెత్తనం అంతా నీదే. ఎలా ఉండాలంటే అలా ఉండొచ్చు. నిన్ను ఎవరైనా ఏమని అంటామా? నీదే. ఎంతలా చూసుకుంటున్నావు. అయినా నాలాంటి అత్తగారు దొరకాలంటే నువ్వు పెట్టి పుట్టుండాలి.
నిజమే అత్తయ్య గారు, మీరు నన్ను బాగా చూసుకుంటారు. ఎంత నిజమే అత్తయ్య గారు, మీరు నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారంటే చాలా బాగా చూసుకున్నారు. ఏంటంటే పొద్దున్నే 4ంటికి లేవడం, ఇల్లు తుడవడం, కసు ఊడవడం, బయట కల్లాపు చల్లడం, ఇంట్లో వంట చేయడం.
ఉమ్.
అయినా అత్తయ్య గారు కష్టం నాది, తినే హక్కు లేదు. ఏం చేస్తాం? అయినా అత్తయ్య గారు మీరు నన్ను అంత బాగా చూసుకుంటున్నారంటే నా కోరికలు, ఆశలు, కలలు అన్నీ కలిపి గంగలో కలిపేస్తున్నారు.
ఆ?
అయినా అత్తయ్య గారు నా అంత కోడలు మీకు దొరకడం మీ అదృష్టం అత్తయ్య గారు. వేరే కోడల్ని చూడండి, అత్తగారిని తీసుకెళ్లి ఆశ్రమంలో పడేస్తున్నారు అందరు తీసుకెళ్లి. నేనే మంచిదాన్ని కదా అత్తయ్య గారు. చాలా బాగా చూసుకుంటున్నారు కదా అత్తయ్య గారు.
ఆ?